నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ఖమ్మం జిల్లాలో మరో కొత్త దందా. దాదాపుగా పదిహేను కోట్ల నుంచి ఇరవై కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి, సామాన్య ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి మీరు పదిహేను వేలు కడితే దానికి డబల్ ఇస్తామంటూ, లేదంటే బంగారం, అతి విలువైన బంగారం సంప సంపాదించుకోవడం ఎలానో మేము చెప్తాం, మీ బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు అంటూ కూడాను ఇక్కడ కనిపిస్తుంది మనకి Siri Gold, Siri Gold and diamonds, బంగారం సంపాదించడానికి ఒక బంగారు అవకాశం అంటూ రకరకాల రంగురంగు బ్రౌచర్లు, రంగురంగు కరపత్రాలు పంచి సామాన్య ప్రజలను మోసం చేశారు ఇక్కడున్న కంపెనీ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో Kusampudi Ravindra అలాగే నెల్లూరు కోటేశ్వరరావు అనే ఇద్దరు వ్యక్తులు. వీళ్ళిద్దరు వ్యక్తులు నమ్మి ఖమ్మం జిల్లా ప్రజలు దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడులు పెట్టారు. అంటే ప్రజలకి ఆశ అనేది ప్రతి ఒక్కరికి కామనే, ఎంతో కొంత సంపాదన వస్తుంది, అడిషనల్ గా వస్తుంది అని చెప్పి అలా ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేసిన తర్వాత బోర్డు తిప్పేశారు. ఎన్నిసార్లు అడిగినా ఒక స్పష్టమైన సమాధానం ఇవ్వట్లేదు. అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు ఎన్నిసార్లు వెళ్ళి అడిగినా సరే మా డబ్బుల పరిస్థితి ఏంటి, దానికి సంబంధించిన బంగారం పరిస్థితి ఏంటి, లేదంటే అసలు ఆ బిజినెస్ పరిస్థితి ఏంటి అని అడిగితే మొహం చాటేశారు. దీంతో తట్టుకోలేక డబ్బులు కట్టిన సామాన్య ప్రజలు సామాన్య ప్రజలు ఒకరైన యాస నాగేశ్వరరావు అనే వ్యక్తి ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చారు. డైరెక్ట్ గా ఇప్పుడు అతనే మనకి ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు, యాస నాగేశ్వరరావు. సో ఇక్కడ అమాయకులైన వీళ్ళందరినీ తీసుకొని డైరెక్టర్లుగా చిత్రీకరించి, అంటే స్టేటస్ కొంచెం సమాజంలో స్టేటస్ ఉన్న వ్యక్తులు అనుకోవచ్చు వీళ్ళంతా. ఇక్కడ యాస నాగేశ్వరరావు డైరెక్టర్ అని చెప్పేసి సిరి గ్రూప్ అని చెప్పేసి పెట్టారు. కానీ యాస నాగేశ్వరరావు అంటారంటే నేను కూడా ఆశతోనే వాళ్ళకి డబ్బులు కట్టాను సార్, నా వెహికల్ వాడుకున్నారు, రెండు సంవత్సరాలు ఇదే విధంగా వాడుకున్నారని చెప్పేసి యాస నాగేశ్వరరావు చెప్తున్నాడు. ఆయన నేను అసలు డైరెక్టర్నే కాదని చెప్తున్నారు. సమాజంలో కొంత స్టేటస్ మంచి పేరున్న వ్యక్తుల్ని ఇలా చేస్తున్నారు వాళ్ళు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఒకసారి మనకు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాగేశ్వరరావు గారు నమస్తే సార్. ఏంటి అసలు ఈ Siri Gold ఏంటి, ఇందులో మీరు డైరెక్టర్ గా ఉన్నారంట, మరి పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు అనేది ఇక్కడ ఒక పెద్ద చర్చ జరుగుతుంది, అదే ప్రజలందరూ కలిసి. సో ఏంటి అసలు పరిస్థితి, మీ కంపెనీ పరిస్థితి ఏంటి?
మా కంపెనీ అంటే కంపెనీ నాది కాదు సార్, ఇది కంపెనీ అంటే మా ఏరియా వాడని నాకు ఫస్ట్ ఫోన్ చేసి చెప్పినప్పుడు అంటే షోరూమ్ పెడదాం తమ్ముడు, ఇట్లా పదిహేను వేల రూపాయలు కడితే మనం ఒక గ్రామ్ గోల్డ్ ఒక సిల్వర్ కాయిన్ ఏడు వేల రూపాయలు వర్త్ ఇచ్చేస్తాం, మిగిలిన అమౌంట్ కూపన్లు ఇస్తాము.
ఓకే
ఒక షోరూమ్ పెట్టిన తర్వాత ఆర్నమెంట్ కొనుక్కున్నప్పుడు గ్రాముకి ఐదు వందలు లెక్క ఇరవై మూడు కూపన్లు వాడుకోవచ్చు, ఒక కస్టమర్స్ కి లాభం వస్తుంది అనే ఉద్దేశంతో ఆయన పెట్టానని చెప్పాడు. సర్లే బాగానే ఉంది కదా అని మేము, అంటే నాతో పాటు ఇంకా చాలా మంది ఒక పది పదిహేను వేల మంది కట్టారు పదిహేను వేల రూపాయలు లెక్క. అప్రాక్సిమేట్లీ మాకు వచ్చిన అమౌంట్ అప్పుడు అప్పుడు రేటు ప్రకారం ఏంటంటే ఏడు వేల రూపాయలు కస్టమర్కి వచ్చినాయి, మిగతా ఎనిమిది వేల రూపాయలు కంపెనీ దగ్గరే ఉన్నాయి.
ఓకే
మూడు సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాయి. చాలా మంది అడుగుతూ అడుగుతూ వచ్చారు, మేము అడుగుతూనే ఉన్నాం. అడుగుతుంటే కొంతమంది అంటే మీటింగుల్లో కొంతమంది లీడర్లు కూడా అన్న అన్నమాట ఏంటంటే దూరం పెట్టాకనే నువ్వు పనిచేద్ది కానీ లేకపోతే నువ్వు బయటకు వెళ్ళిపో అన్నట్టు కూడా చాలా చాలా లీడర్లు కూడా అన్నారు. అది మీకు లైవ్ సాక్షి కూడా ఉంది కొంతమంది దగ్గర.
ఓకే
నాకు ఇంకో విషయం ఏంటంటే నేను అంటే ఇట్లా జరిగిన తర్వాత నాకు అనుమానం వచ్చి నేను ఎంక్వైరీ చేశాక ఈ షోరూమ్ పెట్టే ప్రసక్తి లేదు, డబ్బులు మనీ పూలింగ్ లో చేస్తున్న డౌట్ వచ్చి నేను సిసిఎస్ పోలీసును ఆశ్రయించడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు వన్ నవంబర్ పదకొండో తారీఖు వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి ఏ టు జెడ్ అన్ని ప్రూఫ్లు తీసుకున్న తర్వాతనే వాళ్ళు కేసు ఫైల్ చేయడం జరిగింది. అసలు నేను కేసు ఫైల్ చేస్తున్నా సంగతి తెలిసిన తర్వాత నేను షోరూమ్ పెడతాడు.
సో ఇప్పుడు ఈ కూసంపూడి ఈ Kusampudi Ravindra అనే వ్యక్తి కానీ, లేదంటే నెల్లూరు నాగేశ్వరరావు అనే వ్యక్తులు కానీ, వీళ్ళిద్దరు ఏంటి అసలు పొలిటికల్ గా ఏమన్నా ఉన్నారా సొసైటీలో? ఏంటి పరిస్థితి వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటి
అండ్ Kusampudi Ravindra BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా గతంలో ఉన్నారు, మరి ఇప్పుడు ఉన్నారో లేదో ఇంకైతే తెలియదు. నెల్లూరు కోటేశ్వర గారు అయితే జిల్లా అధ్యక్షులుగా, ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ఆ ప్రెసిడెంట్ ఉన్నారు.
ప్రజెంట్? ఓకే.
ఇదే Kusampudi Ravindra గారు నాతోనే కాక నాతో పాటు ఒక పది మందికి చెప్పిన మాట వాస్తవం ఏంటంటే, కోటేశ్వర గారు పది లక్షలు పెట్టారు, దీంట్లో ఆయన షేర్ ఉంది, ఆయనకి వాటా ఉంది, ఆయన డైరెక్టర్ గా తీసుకుంటాం, డైరెక్టర్ అని చెప్పారు. బట్టి మాకు తెలుసు కదా, లేకపోతే మాకు తెలుసు, లేకపోతే మిమ్మల్ని పక్కన ఎల్లున్న పిల్లని అనేవాళ్ళం కదా, ఆయన చెప్పబట్టే మాకు తెలిసింది కదా, అదే మాట మేము చెప్పాం.
సో ఈ Kusampudi Ravindra చైర్మన్, అపారమైన వ్యాపార అనుభవం, దక్షిణ మార్కెటింగ్ వ్యూహాలలో దిట్ట, సంస్థ నిర్మాణ నిర్వహణలో తన సారథ్యం, ప్రతిభ ఇవన్నీ ఉన్నాయి ఇతనికి.
అపార అనుభవం అంటే మీరు ఒకసారి సత్తుపల్లి పోయి ఎంక్వైరీ చేస్తే అర్థం అవుతుంది. అతను ఆల్రెడీ కోటి కోటిన్నర ఆడ అప్పులు అప్పులు చేసి ఏడకొచ్చి ఆ తలదాచుకుంటూ హైదరాబాద్ వచ్చి ఆయన అపార అనుభవం లేదండి. Siri Gold షాప్ అనేది వాళ్ళ అన్నయ్య గారిది, వాళ్ళ పెద్ద అన్నయ్య గారు సత్తుపల్లిలో ఉంటారు, ఆయన షాప్ అది.
ఓకే,
ఆయన షాపుని ఈయన అడ్డం పెట్టుకొని ముప్పై ఏళ్ళ నుంచి నాకు అనుభవం ఉందని చెప్తున్నారు. అది సార్
రైట్ రైట్. ఓవరాల్గా ప్రజలు, సామాన్య ప్రజలందరూ ఎంత నష్టపోయి ఉండొచ్చు?
అప్రాక్సిమేట్లీ అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పదిహేను ఇరవై కోట్ల మధ్య పోయి ఉండొచ్చు.
ఇప్పుడు ఎక్కడున్నా ఈ Kusampudi Ravindra అనే అతను అందుబాటులో ఉన్నాడా లేదంటే ఎటైనా పరారా?
నాకు ఉదయం వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అందుబాటులోనే ఉన్నాను, నేను ఆఫీస్లోనే ఉన్నానని ప్రెస్ మీట్ పెడతానని తెలిసింది. అయితే నాకు నేను కారుకి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి, నా కారు కిరాయి. ఆ ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఇదే ఇదే కోటేశ్వరరావు గారు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, ఈ కంపెనీలో వన్ ఆఫ్ the director అన్న అతను నన్ను కొన్ని బందరు సుబ్బారావు గారి దగ్గరికి పిలిచి తొమ్మిది లక్షలు సెటిల్మెంట్ చేసి ఏడు లక్షల చేతిలో పెట్టి లెటర్ రాసి పంపించారు. వాళ్ళు బెదిరించారు. అదే లెటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో చూపిస్తున్నారు. అయ్యి నాకేదో డబ్బులు ఇచ్చారు, బ్లాక్ మెయిల్ చేశారని చెబుతున్నారు వీళ్ళు. ఆ బ్లాక్ మెయిల్ చేస్తే చూపించమనండి, ఎక్కడ బ్లాక్ మెయిల్ చేసింది ఏంటనేది వాళ్ళకి అర్థం అవుతుంది కదా. ఇప్పుడు నా కారు ఇరవై రెండు రెండు సంవత్సరాలు తిప్పుకున్నారో లేదో నేను వెయ్యి మందితో చూపిస్తాను, నిరూపిస్తాను నేను.
ఓకే, రైట్.
అది సార్.
ఏంటి మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి మీ అందరిది?
ఏం లేదు సార్, కస్టమర్కి న్యాయం జరగాలి. ప్రజల డబ్బు డబ్బులు ఊరికే రావని గుండు బాస్ అన్నట్టు డబ్బులు ఊరికి పుణ్యానికి రావండి. అంత కట్టిన వాళ్ళంతా మధ్యతరగతి ఫ్యామిలీసే, బలిసిన వాళ్ళు ఎవరు ఏరియాకి రారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈయన కోర్ కమిటీ అని ఒకటి పెట్టాడు. ఇది దీని మీద మీరు ప్రధాన దృష్టి ఒకటి పెట్టాలి.
ఓకే,
కోర్ కమిటీ అని ఒక పది పది మందిని మెయిన్ మెయిన్ లీడర్లు సెలెక్ట్ చేశాడు. ఈ పూట నాలుగు గంటలకి ఖమ్మంలో, ఇప్పుడు ఈ రోజు ఖమ్మం నాలుగు గంటలకి కోర్ కమిటీ మీటింగ్ అట. మీకు అది వాట్సాప్ లో పంపిస్తా, అది ఆ బ్రోచరు పంపిస్తాను.
పంపించండి పంపించండి.
మళ్ళీ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటో నాకేం అర్థం కావట్లేదు. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ప్రజలకు న్యాయం జరగాలి, నాలాగా మోసపోవద్దు. ఇది ఒకటే నా demand sir.
Right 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 thank you.
Thank you.
మొత్తానికి ఎవరైతే బీజేపీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వరరావు, అలాగే బీజేపీ జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Kusampudi Ravindra, సో వీళ్ళు చెప్తుంది ఏంటంటే సామాన్య మధ్యతరగతి ప్రజలు, ముఖ్యంగా మహిళలను బంగారు వ్యాపారులుగా చేసి వారిని లక్షాధికారులుగా మార్చాలనే లక్ష్యంతో Siri Gold Merchants Private Limited స్థాపించబడింది.
Ravindra Kumar Kusampudi, chairman, Siri Gold Merchants Private Limited. ఇతను చెప్తున్న మాట ఇది. సో వీళ్ళ ప్లాన్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. బిజినెస్ ప్లాన్ అనేది ప్రస్తుత మార్కెట్లో చిన్న ఆభరణాల దుకాణాల నుంచి పెద్ద కంపెనీల షోరూమ్ల వరకు గోల్డ్ సేవింగ్ స్కీములు అందుబాటులో ఉన్నాయి. ఈ పథకాలన్నింటిలో కస్టమర్లు ప్రతి నెల కొంత మొత్తాన్ని దుకాణంలో చెల్లించాలి మరియు ఒకటి లేదా రెండు సంవత్సరాలు చెల్లించిన తర్వాత వారు పొదుపు చేసిన బంగారానికి సరిపడా నగలు కొనుగోలు చేయాలి. ఇందులో కస్టమర్ల సొమ్మును ఆయా కంపెనీల్లో ఏళ్ల తరబడి వ్యాపార పెట్టుబడిగా వినియోగించుకోవడం వల్ల వినియోగదారులకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. అందుకే వీటికి భిన్నంగా Siri Gold Merchants Private Limited నెలవారీ బంగారు కొనుగోలు పథకం ప్రవేశపెట్టింది అనమాట. ఈ ప్లాన్ లో వినియోగదారులు ఎప్పటికప్పుడు డబ్బు చెల్లించి గోల్డ్ కాయిన్స్ కొనుగోలు చేయవచ్చు. ముందుగా చెల్లించి ఏళ్ల తరబడి వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఈ కామర్స్ వెబ్సై వెబ్ పోర్టల్ ద్వారా కొనుగోలు చేసి గోల్డ్ కాయిన్స్ డైరెక్ట్ గా డోర్ డెలివరీ చేయబడతాయి. డైరెక్ట్ గా గోల్డే డోర్ డెలివరీ చేస్తారు. ఈ పథకం యొక్క ముఖ్య ప్రాముఖ్యత ఏంటంటే వినియోగదారులు బంగారు వ్యాపారులుగా మారే అవకాశాన్ని పొందవచ్చు. ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు బంగారాన్ని విక్రయించవచ్చు మరియు బంగారు వ్యాపారం ద్వారా గణనీయమైన లాభాలను పొందవచ్చు. మరియు Siri Gold Merchants Private Limited ఇక్కడ వీళ్ళతో వ్యాపార భాగస్వామిగా మారవచ్చు అని చెప్పేది వీళ్ళ స్కీమ్ అనమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ అనమాట. సో మొత్తానికి ఇక్కడ ఏంటంటే ఈ Siri Gold Merchants Private Limited వాళ్ళు ప్రస్తుతానికి ఈయన Kusampudi Ravindra నేను అందుబాటులో ఉన్నానని చెప్తున్నాను. కానీ దాదాపుగా పదిహేను వేల మంది దగ్గర నుంచి ఒక్కొక్క దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు వసూలు చేశారు. అంటే పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేశారు. మా డబ్బులు మాకు రిటర్న్ కావాలి అనేది ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా వేడుకుంటున్నారు, ప్రాధాయపడుతున్నారు. కానీ మా డబ్బులు మాకు ఇమ్మని చెప్తున్నారు. అంటే మనం డైరెక్ట్గా మాట్లాడింది కూడా ఇందులో వన్ ఆఫ్ the డైరెక్టర్గా పేరు పెట్టారు. ఇతను నేను డైరెక్టర్ కాదు, నా వెహికల్ వాడుకున్నారు, నేను డబ్బులు కట్టాను అని చెప్పేసి ఇతను చెప్తున్నాడు. సో ఓవరాల్గా ఇది ఏదైతే ఖమ్మం జిల్లాలో Siri Gold Merchants Private Limited వాళ్ళు చేసిన ఒక పెద్ద మోసం, సామాన్య ప్రజలకు ఆశ చూపించి మోసం చేశారనమాట. సో ఇలాంటివి ఏదైతే కుచ్చుటోపీ పెట్టే కంపెనీలు నమ్మొద్దు అని చెప్పేసి, అలాగే ప్రజలు ఎప్పుడూ కూడా కొంచెం మెలకువతో తెలివిగా వ్యవహరించాలి. ఇలాంటి స్కాములు చేసే వాళ్ళని, దందాలు చేసే వాళ్ళని ఎప్పటికీ కూడా నమ్మొద్దు అనేది Abhinav Bharath వాయిస్.